మిగిలిన వాళ్ళు కూడా టీడీపీతో టచ్లో ఉన్నారని మొదటి నుంచి ప్రచారం అయితే ఉంది. కానీ వెళ్ళి కండువాలు కప్పుకున్న దాఖలాలు అయితే లేవు. ఇప్పుడు టీడీపీ జనసేనలోకి వెళ్ళలేని వాళ్ళు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఒక ఆల్టర్నేటివ్గా ఏమన్నా కనిపిస్తోందా వాళ్ళకి?
నేను చెప్పాను కదా, చంద్రబాబు గారు ఊ అంటే కనుక భారతీయ జనతా పార్టీ భారీగా బలపడుతుంది. ఊ అంటలేదు, ఊ అంటలేదు, ఆయన ఏమీ చెప్పట్లా, మాట్లాడదాం మాట్లాడదాం అంటున్నారు.
అలాగని మరి ఈ చేరికతో వాళ్ళ జాయినింగ్లు ఏమి ఆపారని అనుకోవడానికి లేదు కదా సార్ బీజేపీ?
ఈ చేరిక అక్కడ వాళ్ళు ఓకే అన్నాకనే చేశారు అనుకోవాలి కదా,
ఓకే ఓకే.
వాళ్ళు ఓకే అన్నాకనే చేశారు, లేకపోతే కనుక ఎట్లా అవుతుంది సాధ్యం? ఆ ఆస్పెక్ట్లో అవి ఉంటుంది. ఇప్పుడు లైక్ మీ ఏరియాలో ఆయన పేరు ఏంది అది, తెలుగుదేశం నుంచి సచ్చినా నేను మారనని చెప్పి ఇప్పుడు వెళ్ళాడుగా అనపర్తి, ఆ టైప్ ఈవిడ కూడా సునీత కూడా ఇప్పుడు ప్రస్తుతానికి.
ఎవరు అనపర్త నల్లమిల్లి రామకృష్ణారెడ్డి? అంటే ఆయన అంటే అప్పుడు టికెట్ కోసం వెళ్ళారులేండి, ఇంకా టికెట్ లేకపోతే దక్కదు కదా అని.
అదే ఇప్పుడు ఈవిడ కూడా అంతే కదా, ఏదో ఉండి ఉంటుంది అక్కడ. ఇక అవకాశం లేనప్పుడు ఇప్పుడు ఇది బీజేపీ ఎమ్మెల్సీ అనమాట ఇప్పుడు ఆవిడ అది అక్కడ
అంతే అంతే. ఇందులో బీజేపీ చేస్తున్న ఆపరేషన్ అని మనం ఎంతవరకు చూడొచ్చు?
లేదు. నేను చెప్పాను కదా, బీజేపీ ఆపరేషన్ స్టార్ట్ చేస్తే కనుక 3 నెలల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా పెద్ద దెబ్బతింటది. అది చెయ్యట్లేదు.
సగం ఖాళీ అయిపోద్దా?
అది చెయ్యాలంటే బాబు గారు ఊ అనాలా, బాబు గారు ఊ అనాలంటే చంద్రబాబు గారు ఊ అనాలా. వీళ్ళిద్దరూ భవిష్యత్తును గురించి భయపడుతున్నారు. బీజేపీ బలపడిందంటే రేపు మనల్ని దెబ్బతింటాం అనేటువంటి. నియోజకవర్గానికి ఒక బలమైనటువంటి ఎమ్మెల్యే క్యాండిడేట్, జనం గుర్తించే క్యాండిడేట్ ఉన్నాడు అనుకోండి, దెబ్బే కదా వీళ్ళకి.
అవును.